కోల్కతా జూనియర్ వైద్యురాలిపై హత్యాచార ఘటనలో సంచలన విషయాలు బయటకొస్తున్నాయి. హత్యాచారం ముందు రోజు నిందితుడు ఆసుపత్రిలో స్వేచ్ఛగా తిరుగుతూ బాధిత వైద్యురాలను గమనించిన దృశ్యాలు సీసీటీవీలో బయటపడ్డాయి. ఈ కేసులో సామూహిక అత్యాచారం జరిగిందని ఆరోపణలు వస్తున్న వేళ డీఎన్ఏ నివేదిక ఇప్పుడు కీలకంగా మారింది. అయితే వైద్యురాలిపై సామూహిక అత్యాచారం జరగలేదని అధికారిక వర్గాలు చెబుతున్నాయి. డీఎన్ఏ రిపోర్ట్స్ వచ్చిన తర్వాత ఎంతమంది ప్రమేయం ఉందో తెలుసు తేలుతుందని సంబంధిత వర్గాలు పేర్కొన్నాయి.
పశ్చిమ బెంగాల్లోని కోల్కతా ఆర్జీకార్ మెడికల్ కాలేజీలో జూనియర్ వైద్యురాలిపై హత్యాచార ఘటనలో సంచలన విషయాలు వెలుగులోకొస్తున్నాయి. ఘటనకు ఒక్కరోజు ముందు నిందితుడు ఆసుపత్రిలో అన్ని చోట్ల స్వేచ్ఛగా తిరిగిన దృశ్యాలు సీసీటీవీలో రికార్డయ్యాయి. నిందితుడు సంజయ్ రాయ్ ఘటనకు ముందు రోజు ఆగస్టు ఎనిమిదిన ఆసుపత్రిలో ఉన్నట్లు సీసీటీవీ దృశ్యాల్లో నమోదైనట్లు తెలుస్తోంది. ఇదే విషయాన్ని పోలీసుల విచారణలో నిందితుడు ఒప్పుకున్నట్లు సమాచారం. నేరానికి ఒకరోజు ముందు నిందితుడు రాయ్ ఆర్జీకార్ ఆసుపత్రిలోని చెస్ట్ మెడిసిన్ వార్డులో ఉన్నట్లు ఒప్పుకున్నట్లు అధికార వర్గాలు తెలిపాయి. ఆగస్టు ఎనిమిదిన ఉదయం పదకొండు గంటల సమయంలో నిందితుడు వార్డులో ఉన్నట్లు సీసీటీవీ ఫుటేజీ ఆధారంగా ధృవీకరిస్తుందని వెల్లడించాయి. ఆ సమయంలో అదే వార్డులో బాధితురాలితో పాటు మరో నలుగురు జూనియర్ వైద్యులు ఉన్నారని తెలిపాయి. వారిని నిందితుడు గమనిస్తున్నట్లు సీసీటీవీ దృశ్యాల్లో నమోదైందని చెప్పాయి. సీబీఐ ఆ నలుగురు జూనియర్ వైద్యుల వాంగ్మూలాల్ని రికార్డు చేసినట్లు సమాచారం. ఘటన జరిగిన రోజు ఆగస్టు తొమ్మిదిన తెల్లవారుజామున ఒంటి గంటకు బాధితురాలు ఆసుపత్రిలోని సెమినార్ హాల్లోకి వెళ్లినట్లు ఆధారాలు చెబుతున్నాయి. అక్కడ మరో జూనియర్ డాక్టర్తో ఆమె మాట్లాడినట్లు తెలుస్తోంది. అనంతరం నిద్రపోయేందుకు వెళ్లినట్లు సమాచారం. నిందితుడు రాయ్ నాలుగు గంటల ప్రాంతంలో ఆసుపత్రిలోకి ప్రవేశించినట్లు సీసీటీవీ దృశ్యాల్లో కనిపిస్తున్నాయి. ఆ సమయంలోనే నేరం జరిగి ఉండొచ్చని సీబీఐ అధికారులు అనుమానిస్తున్నారు. విచారణ సమయంలో దారుణానికి ఒడిగట్టిన నిందితుడిలో ఏమాత్రం పశ్చాత్తాపం కనిపించలేదని అధికారులు చెప్పారు. గతంలోనూ నిందితుడు రాయ్ మహిళలతో అనుచితంగా ప్రవర్తించేవాడని స్థానికులు చెబుతున్నారు. మూడు నెలల గర్భిణీ అయిన తన భార్యను కొట్టడంతో గర్భస్రావం జరిగిందని నిందితుడి మాజీ అత్త తెలిపింది. రాయ్ను ఉరితీయాలని ఆమె డిమాండ్ చేసింది. మరోవైపు జూనియర్ వైద్యురాలిపై హత్యాచార ఘటనలో బాధితురాలిపై సామూహిక అత్యాచారం జరగలేదని సీబీఐ దర్యాప్తులో తేలినట్లు అధికారిక వర్గాలు చెబుతున్నాయి. ఈ దుర్ఘటనలో డీఎన్ఏ నివేదిక ఇప్పుడు ప్రధానంగా మారింది. డీఎన్ఏ రిపోర్ట్స్ వచ్చిన తర్వాత ఎంతమంది ప్రమేయం ఉందో తేలుతుందని సంబంధిత వర్గాలు అంటున్నాయి. ప్రస్తుతం నమూనాలను సీబీఐకు చెందిన Central Forensic Science Laboratory C F S L ల్యాబ్లో పరీక్షలు చేస్తోంది. త్వరలోనే నివేదిక అందుబాటులోకి రానుంది. బాధితురాలిపై సామూహిక హత్యాచారం జరిగినట్లు సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొడుతున్న కథనాలను ఇప్పటికే కోల్కతా పోలీసులు తోసిపుచ్చారు.